ఉద్యోగులకు త్వరలో పెండింగ్ డిఏలు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు త్వరలోనే పెండింగ్ డిఏలను విడుదల చేస్తామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. గత పదేళ్లలో చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్నామన్నారు. జీపీఎఫ్, ఇతర బిల్లులు కలిపి దాదాపు 40,000 కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయన్నారు. శాసనమండలిలో బుధవారం పెండింగ్ డిఏలపై ఎమ్మెల్సీ వాణీదేవి అడిగిన ప్రశ్నకు భట్టి విక్రమార్క ఈ మేరకు సమాధానమిచ్చారు. శాసనమండలి సమావేశాలు బుధవారం నుంచి ప్రారంభమయ్యాయి. మాజీ ఎమ్మెల్సీ డి. శ్రీనివాస్ మృతి పట్ల మండలి సంతాపం ప్రకటించింది. ఉద్యోగులకు 1వ తేదీన వేతనాలు ఇస్తున్నాం. గతంలో 10, 15 తేదీల వరకు వచ్చేవి కావు. కొన్నిసార్లు 2 నుంచి 3 వరకు నెలలు కూడా ఆలస్యమయ్యాయి. ప్రభుత్వ ఖజానాకు పదేళ్లలో తీవ్ర విధ్వంసం జరిగింది. రాష్ట్రాన్ని 69,000 కోట్ల నుంచి 7 లక్షల కోట్ల అప్పుల్లోకి నెట్టారు. నిరుపయోగమైన ప్రాజెక్టులపై పెట్టుబడులు పెట్టారు. ఆదాయంలో నెలకు 5,000 కోట్లు వేతనాలకు, 7,000 కోట్లు వడ్డీల చెల్లింపులకు ఖర్చవుతున్నాయి. పెండింగ్ బిల్లులు చెల్లించేందుకు చర్యలు తీసుకుంటున్నాం అని భట్టి విక్రమార్క వివరించారు. గృహజ్యోతి కింద ఉచిత విద్యుత్తు కోసం 49.19 లక్షల కుటుంబాలు అర్హత కలిగి ఉన్నాయని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అడిగిన ప్రశ్నకు సమాధానమిచ్చారు. ఈ పథకానికి మార్చి నుంచి జూలై వరకు 640.94 కోట్లు ఖర్చు చేశామన్నారు. ఒకసారి అర్హులైన తర్వాత ఏదేని నెలలో వినియోగం 200 యూనిట్లు దాటితే పథకం ఆ నెలకు మాత్రమే వర్తించదని, తర్వాత 200 యూనిట్లలోపు ఉంటే జీరో బిల్లులు జారీ చేస్తామన్నారు.